오늘 그리스도 안상홍께서 왜 하나님이신가에 대한 부분을 공부를 해보도록 하겠습니다.
ఈరోజు రండి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఎందుకు దేవుడని అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
왜 안상홍님이 하나님이십니까?
ఎవరైనా క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఎందుకు దేవుడు అనే ప్రశ్నను వేసినప్పుడు మనం చెప్పగలిగే సులభమైన సమాధానం ఏమిటంటే, ఎందుకంటే ఆయన మనకు పాప క్షమాపణను ఇస్తారు.
라고 묻게 되면 우리가 간단한 대답은 우리에게 죄사함을 주셨으니까요 라고 답할 수 있는 대답이 되겠습니다.
పాప క్షమాపణను ఇచ్చువారు దేవుడనే సత్యమునకు సంబంధించి
그럼 죄사함을 주시는 분이 하나님이시라는 것에 대해서 죄사함을 안상홍님께서 주셨는지 아니 주셨는지 어떻게 아느냐 라고 이렇게 또 반문할 수가 있겠습니다.
కొందరు ప్రశ్నను లేవనెత్తి, క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు పాపక్షమాపణను ఇచ్చారో లేదో మీకెలా తెలుసు అని అడగవచ్చు.
그렇다면 이 죄사함이라는 이 문제에 대해서 성경 66권 속에 반드시 어떻게 했을 때 죄사함이 이루어지며 우리 인류 인생들에게 죄사함 받을 수 있는 이 길을 하나님 외에는 열어주실 수 없다는 부분을 성경에서 확인해 보도록 합시다.
అయితే పరిశుద్ధ గ్రంథం యొక్క 66 గ్రంథములు పాప క్షమాపణ గురించి ఏమి బోధిస్తున్నది? రండి పాప క్షమాపణ ఎలా ఇవ్వబడుతుందో మరియు మానవాళి పాప క్షమాపణ పొందేందుకు మార్గాన్ని తెరవగలిగేవారు దేవుడు మాత్రమే అని పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. రండి హెబ్రీయులు గ్రంథం 9వ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని చూద్దాం.
히브리서 9장 같이 한번 살펴보겠습니다. 9장 22절의 말씀 보시면
9వ అధ్యాయం 22వ వచనము. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును.
율법을 좇아 거의 모든 물건이 피로서 정결케 되나니 피 흘림이 없은즉 사함이 없느니라 라고 이렇게 말씀을 주셨습니다. 자, 죄 사함은 결국 피 흘림의 그 역사 속에서 이루어진다라고 이렇게 설명하고 있습니다.
రక్తము చిందించుట ద్వారా పాప క్షమాపణ ఇవ్వబడునని ఇది వివరిస్తుంది. పాత నిబంధన సమయంలో జంతువుల రక్తం ద్వారా క్షమాపణ ఎందుకు ఇవ్వబడిందో
그래서 구약에는 짐승의 피로서, 또 새 언약 시대는 그 짐승을 표상하는 그리스도의 보혈의 피에 의해서 우리 모든 인류의 그 죄가 사함을 받을 수 있는 길이 이제 열리게 된 것이죠.
మరియు క్రొత్త నిబంధన కాలంలో ఆ జంతువుల చేత సూచించబడిన క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తం ద్వారా సమస్త మానవాళికి తమ పాపాలు క్షమించబడే మార్గం ఎందుకు తెరవబడిందో ఇది వివరిస్తుంది.
에베소 1장 7절의 말씀 보시면
ఎఫెసీయులు 1వ అధ్యాయం 7వ వచనములో ఇలా వ్రాయబడెను: దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగియున్నది.
우리가 그리스도 안에서 그의 은혜의 풍성함을 따라 그의 피로 말미암아 구속 곧 죄 사함을 받았으니라고 했습니다. 그리스도의 보혈의 피에 의해서 이루어지는 것이 죄사함이라고 이렇게 성경은 우리에게 또 알려주고 있습니다.
క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తం ద్వారా పాప క్షమాపణ ఇవ్వబడుతుందని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది.
자, 그렇다면 죄사함을 주실 수 있는 분은 누구인가?
అయితే పాప క్షమాపణను ఎవరు ఇవ్వగలరు? రండి పరలోకమందు పాపం చేసి భూమిపైకి త్రోసివేయబడిన మానవులందరికీ ఎవరు పాప క్షమాపణను అనుగ్రహించగలరో చూద్దాం.
하늘에서 범죄하고 이 지상으로 쫓겨내려온 우리 모든 인류 인생의 죄사함을 누가 줄 수 있는지 누가복음 5장 17절의 말씀 함께 보겠습니다.
రండి లూకా గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనము చూద్దాం.
5장 17절의 말씀 보시면
5వ అధ్యాయం 17వ వచనములో ఇలా సెలవిస్తుంది: ఒకనాడాయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండియుండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను.
하루는 가르치실 때에 갈릴리 각 촌과 유대와 예루살렘에서 나온 바리새인과 교법사들이 앉았는데 병을 고치는 주의 능력이 예수와 함께하더라. 한 풍병자를 사람들이 침상에 메고 와서 예수 앞에 들여놓고자 해서 무리 때문에 메고 들어갈 길을 얻지 못하니라.
ఇదిగో కొందరు మనుష్యులు పక్షవాయువుగల యొక్క మనుష్యుని మంచము మీద మోసికొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరిగాని జనులు గుంపుకూడియుండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను గనుక ఇంటిమీది కెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వానిని దించిరి.
지붕에 올라가 기와를 벗기고 병자를 침상채 무리 가운데로 예수 앞에 달아내리니 예수께서 저희 믿음을 보시고 이르시되 이 사람아 네 죄 사함 받았느니라 하시니 서기관과 바리새인들이 의논하여 가로되 이 참람한 말을 하는 자가 누구뇨?
ఆయన వారి విశ్వాసము చూచి, మనుష్యుడా, నీ పాపములు క్షమింపబడియున్నవని వానితో చెప్పగా, శాస్త్రులను పరిసయ్యులను దేవదూషణ చేయుచున్న ఇతడెవడు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడు పాపములు క్షమింపగలడని ఆలోచించుకునసాగిరి.
오직 하나님 외에 누가 능히 죄를 사하겠느냐고 했습니다. 여기 지금 보면 하나님 외에는 아무도 죄를 사하는 권세를 가질 수가 없습니다.
పాపములను క్షమించే అధికారం దేవునికి మాత్రమే తప్ప మరెవరూ కలగలేదని ఇక్కడ సెలవిస్తుంది. ఏమైనా యేసుక్రీస్తు మీ పాపాలు క్షమించబడియున్నది అని చెప్పారు.
근데 예수 그리스도께서 죄 사함 받았다라고 이렇게 말씀을 주셨습니다.
అయితే ఈనాడు మనం క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు రెండవసారి వచ్చే క్రీస్తు మరియు దేవుడు, ఎందుకనగా ఆయన మనకు పాప క్షమాపణను ఇచ్చారు అని చెప్పుదుము.
그렇다면 오늘날 우리가 안상홍님이 우리에게 죄 사함을 주신 분이시니까 바로 재림 그리스도의 하나님이시다라고 이렇게 얘기를 하게 된다면 안상홍님이 어떻게 그럼 우리에게 죄 사함을 주셨습니까?
దీని కారణంగా కొందరు ప్రజలు క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మనకు ఎలా పాప క్షమాపణను ఇచ్చారు అని అడుగుదురు.
라고 그 길을 이제 성경에서 알려주신 내용을 한번 계속 살펴보도록 합시다.
ఆయన దానిని ఎలా ఇచ్చారు అనే విషయానికి సంబంధించి రండి పరిశుద్ధ గ్రంథం ద్వారా అధ్యయనం చేయుటకు కొనసాగిద్దాం.
22절입니다.
22వ వచనము. యేసు వారి ఆలోచనలెరిగి, మీరు మీ హృదయములలో ఏమి ఆలోచించుచున్నారు?
예수께서 그 의논을 아시고 대답하여 가라사대 너희 마음에 무슨 의논을 하느냐?
నీ పాపములు క్షమింపబడియున్నవని చెప్పుట సులభమా?
네 죄 사함 받았느니라 하는 말과 일어나 걸어가라 하는 말이 어느 것이 쉽겠느냐?
నీవు లేచి నడువుమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్యకుమారునికి అధికారము కలదని మీరు తెలిసికొనవలెను అని వారితో చెప్పి, 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ భూమిపైకి వచ్చినప్పుడు ఆయన పాపములను క్షమించే అధికారంతో వచ్చారు.
그러나 인자가 땅에서 죄를 사하는 권세가 있는 줄을 너희도 알게 하리라 하였습니다. 예수 그리스도께서는 2000년 전 이 땅에 오셔서 죄를 사하는 권세를 이와 같이 갖고 계셨습니다.
పాపాలను క్షమించే అధికారానికి సంబంధించి నేను మీ పాపములను క్షమిస్తున్నాను అని చెప్పడం ద్వారా అది నెరవేరబడదు.
죄를 사하는 이 권세에 대해서 말로만 내가 너희 죄를 사했노라 한다고 다 끝나는 것이 아니라 구약에도 죄를 사함받을 수 피 흘림의 제사가 있었고 신약에도 피 흘림의 반드시 제사가 있어야 됩니다.
పాత నిబంధనలో మీ పాపములు క్షమించబడుటకు రక్తాన్ని చిందించి బల్యర్పణ అర్పించబడవలెననే నిజాన్ని పరిగణనలోకి తీసుకుంటూ క్రొత్త నిబంధన సమయాలలో కూడా రక్తంతో అర్పించబడే బల్యర్పణ కూడా ఉండవలెను.
그럼 제사를 통해서, 다시 말해서 예배를 통해서 이 모든 것이 이루어지게 되는데 그 길을 예수님께서 세워주시고 약속하신 그 내용 마태복음 26장 17절에 가서 말씀을 살펴보도록 합시다.
కాబట్టి పాప క్షమాపణ ఒక బల్యర్పణ ద్వారా ఇవ్వబడుతుంది మరియు ఒక మాటలలో ఆరాధన ద్వారా ఇవ్వబడుతుంది. రండి మత్తయి గ్రంథం 26వ అధ్యాయం 17వ వచనములో యేసుక్రీస్తు స్థాపించిన మరియు వాగ్దానం చేసిన మార్గాన్ని చూద్దాం. 26వ అధ్యాయం 17వ వచనము.
26장 17절. 무교절의 첫날에 제자들이 예수께 나와 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예비하기를 원하시나이까?
పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి.
가라사대 성한 아무에게 가서 이르되 선생님 말씀이 내 때가 가까웠으니 내 제자들과 함께 유월절을 네 집에서 지키겠다 하시더라 하라 하신대 제자들이 예수의 시키신 대로 하여 유월절을 예비하더라고 했습니다.
అందుకాయన, మీరు పట్టణమందున్న ఫలానీ మనుష్యుని యొద్దకు వెళ్ళి నా కాలము సమీపమైయున్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. యేసు తమకాజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరచిరి.
자, 유월절 베푸시는 장면을 26절로 넘어갑니다.
రండి 26వ వచనములో ఆయన పస్కాను ఎలా ఆచరించారో చూద్దాం. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దాని నాశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను.
저희가 먹을 때에 예수께서 떡을 가지사 축복하시고 떼어 제자들을 주시며 가로사대 받아 먹으라, 이것이 내 몸이라 하시고 또 잔을 가지사 사례하시고, 이 잔은 유월절에 포도주가 담긴 잔이죠.
మరియు ఆయన పస్కా ద్రాక్షారసమును కలిగియున్న గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి.
잔을 가지사 사례하시고 저희에게 주시며 가로사대 너희가 다 이것을 마시라.
ఇది పస్కా ద్రాక్షారసము ఏ అర్థమును కలిగియున్నది?
이것은 이 유월절의 그 포도주는 어떤 의미를 지닌다고 했습니까?
నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 바 나의 피 곧 언약의 피니라 하고 했습니다. 예. 예수님께서 주신 마태복음 26장 27절과 28절의 말씀이 쉬운 성경이라는 그 성경에는 이렇게 번역이 되어 있습니다.
ERV పరిశుద్ధ గ్రంథంలో మత్తయి 26 అధ్యాయం 27 నుండి 28వ వచనములో వ్రాయబడిన యేసుక్రీస్తు యొక్క వాక్యమును ఈ క్రింది విధంగా వ్రాయబడెను: ఈ ద్రాక్షారసము అనేకుల పాపములు క్షమించుటకు చిందింపబడుచున్న నా రక్తము.
이것은 죄를 용서하기 위하여 많은 사람을 위하여 붓는 나의 피 곧 언약의 피니라.
ఈ వాగ్దానమును, అనగా పాప క్షమాపణ యొక్క కృపను పొందని ప్రజలు,
그렇다면 죄 사함의 은혜를, 이 약속을 덧입지 못한 사람들은 아무리 이 땅에서 의인으로 살았다 하더라도 죄 사함은 받을 수가 없습니다.
వారు ఈ భూమిపై నీతివంతమైన జీవితాలను జీవించినప్పటికీ వారి పాపములు క్షమించబడలేవు.
왜냐하면 우리 죄가 이 지상의 죄도 죄지만 하늘에서부터 죄를 짓고 이 지상에 내려왔기 때문에 천상에서부터 지었던 그 죄가 해결이 돼요.
ఈ భూమిపై మనం చేసిన పాపాలు క్షమించబడక మునుపు మనం మొదటగా పరలోకంలో చేసిన పాపముల విషయాన్ని పరిష్కరించుకోవలెను. దీనికి కారణమేమనగా పరలోకంలో పాపం చేసిన తర్వాత మనం ఈ భూమిపైకి వచ్చామనే వాస్తవం.
그걸 해결해 주기 위해서 예수님께서 새 언약이라는 진리의 제도를 세우신 것 아니겠습니까?
ఈ సమస్యను పరిష్కరించుటకు యేసుక్రీస్తు క్రొత్త నిబంధన యొక్క సత్యమును స్థాపించడానికి కారణం ఇదే కాదా? ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
그래서 이것은 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 바 나의 피 언약의 피다. 유월절의 떡과 유월절의 포도주에 대해서 설명하시면서 유월절의 포도주의 그 의미는 많은 사람의 죄를 용서하기 위하여 붓는 것이라고 이렇게 설명하고 계십니다.
పస్కా రొట్టె మరియు పస్కా ద్రాక్షారసము గురించి వివరిస్తూ యేసుక్రీస్తు పస్కా ద్రాక్షారసము పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్నది అని చెప్పారు.
자, 그렇다면 그리스도의 살과 그리스도의 보혈의 피에 어떻게 해야 우리 인류 인생들은 동참할 수 있고 또 그 보혈의 피의 그 공로를 덧입을 수 있는 그 길은 무엇일까?
అయితే మానవాళి క్రీస్తు యొక్క శరీరము మరియు రక్తములో ఎలా పాలుపుచ్చుకోగలదు? అంతేగాకుండా ఆయన అమూల్యమైన రక్తము యొక్క కృపతో మనమెలా ధరించగలము?
자, 거기에 대해서 히브리서 10장 우리 다 같이 한번 살펴보도록 합시다.
రండి దీనికి సమాధానము కనుగొనుటకు హెబ్రీయుల గ్రంథం 10 అధ్యాయం చూద్దాం. రండి హెబ్రీయుల గ్రంథం 10వ అధ్యాయం 28వ వచనములోని దేవుని వాక్యములను చూద్దాం.
히브리서 10장 28절의 말씀 보도록 합시다. 모세의 법을 폐한 자도 두세 증인을 인하여 불쌍히 여김을 받지 못하고 죽었고 하물며 하나님의 아들을 밟고 자기를 거룩하게 하는 언약의 피를 부정한 것으로 여겨 은혜의 성령을 욕되게 하는 자의 받을 형벌이 얼마나 더 중하겠느냐 너희는 생각하라.
ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును నిరాకరించినేడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాటమీద కనికరింపకుండా వాని చంపించుదురు. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించినవాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును? ఇక్కడ నిబంధన రక్తము ప్రస్తావించబడెను.
자, 여기에 지금 언약의 피라고 했고 마태복음 26장에서는 유월절 그 포도주를 언약의 피라고 이렇게 알려주고 있는데 그 언약의 피를 부정하게 여기고 은혜의 성령을 욕되게 하는 자들은 당연히 형벌을 받아서 마땅할 자라고 이렇게 하나님께서 일깨워 주셨습니다.
మత్తయి 26వ అధ్యాయంలో పస్కా ద్రాక్షారసము నిబంధన యొక్క రక్తము అని పిలవబడుతుంది. ఈ వచనాల ద్వారా నిబంధన రక్తమును ఒక అపవిత్రమైన విషయంగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించే ప్రజలు శిక్షింపబడుటకు యోగ్యులనే సత్యం పట్ల దేవుడు మేల్కొల్పారు.
그렇다면 인류의 죄사함을 위해서 세워놓으신 진리의 제도가 새 언약의 유월절 진리인데 그걸 부정하게 여기는 자들은 형벌을 당한다라고 성경은 증언하고 있고, 그 피공로를 덧입을 수 있는 그 길은 역시 유월절을 지키는 사람들만이 그 은혜 가운데 나아갈 수 있다라고 알려주고 있습니다.
మానవాళి యొక్క క్షమాపణ కొరకు దేవుడు స్థాపించిన సత్యము అనగా క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యము. మరియు దానిని అపవిత్రమైన విషయంగా భావించే వారు శిక్షింపబడుటకు అర్హులని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది. దేవుని అమూల్యమైన రక్తము యొక్క కృపతో ధరించబడే మార్గము పస్కాను ఆచరించు వారికి మాత్రమే అనుగ్రహించబడును.
고린도전서 10장 16절 말씀.
2 కొరింథీయులు గ్రంథం 10వ అధ్యాయం వచనము చూద్దాం. మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయేగదా?
우리가 축복하는 바 축복의 잔은 그리스도의 피에 참여함이 아니냐.
మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుటయేగదా?
우리가 떼는 떡은 그리스도의 몸에 참여함이 아니냐.
ఇక్కడ పస్కా రొట్టె మరియు పస్కా ద్రాక్షారసము మరొకసారి ప్రస్తావించబడెను.
유월절 떡과 유월절 포도주에 대해서 다시 한 번 더 언급하고 있습니다. 17절의 말씀 보시면 떡이 하나요 많은 우리가 한 몸, 이는 우리가 다 떡에 참여함이라 하고 있습니다.
2:17వ వచనము వద్దకు వెళ్దాం. మనమందరము ఆ యొక్కటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. రొట్టెయొక్కటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమైయున్నాము.
우리가 그 예식에 참여했기 때문에 우리는 그리스도와 더불어서 하나가 된다 라고 하는 이 진리적인 어떤 의미를 설명해주고 있습니다.
పరిశుద్ధ గ్రంథంలోని ఈ వచనాలు పస్కా వేడుకలో పాల్గొనడం ద్వారా మనం క్రీస్తుతో ఏకమవుదుమనే సత్యమును స్పష్టంగా వివరిస్తుంది. ఇక్కడ ఉన్న దీవించు ఆశీర్వచనపు పాత్రలో ఉన్న పాత్ర అనగా పస్కా ద్రాక్షారసమును సూచిస్తున్నది.
여기에서 말하는 축복하는 바 축복의 잔이라고 한다면 유월절 포도주를 의미하고, 또 우리가 떼는 떡은 그리스도의 몸에 참여한다고 했는데 이것은 유월절의 떡을 의미합니다.
మరియు మనము క్రీస్తు శరీరములో పాలుపుచ్చుకును రొట్టె పస్కా రొట్టెను సూచిస్తున్నది. మీరు అంగీకరిస్తున్నారా?
알겠습니다. 결국 유월절 떡과 유월절 포도주에 그 동참하는 사람들만이 예수 그리스도의 보혈의 피공로에 참여하는 이와 같은 사람이 될 것이고, 그 피공로에 참여한 사람들만이 하나님께서 죄사함을 허락하신다고 했습니다.
అంతిమంగా దేవుని కృప యందు పస్కా రొట్టె మరియు పస్కా ద్రాక్షారసములో పాల్గొనేవారు మాత్రమే యేసుక్రీస్తు యొక్క అమూల్య రక్తంలో పాల్గొనగలరు. మరియు ఆయన రక్తంలో పాలుపుచ్చుకును వారికి మాత్రమే దేవుని చేత పాప క్షమాపణ ఇవ్వబడగలదు. ఇది పాపక్షమాపణ నిమిత్తము చిందింపబడుచున్నది అంటూ పస్కా పండుగనాడు ద్రాక్షారసమును ఇవ్వడానికి గల కారణాన్ని యేసుక్రీస్తు స్పష్టంగా వివరించారు.
죄사함을 얻게 하려고 유월절에 그 포도주를 주시는 의미와 이유에 대해서 분명히 알려주고 있습니다. 죄사함을 얻게 하려고 흘리는 나의 피, 곧 언약의 피라고 유월절의 포도주에 그 의미를 분명히 이제 새겨놓으셨습니다.
ఇది పాప క్షమాపణ నిమిత్తము చిందింపబడుచున్న నా నిబంధన రక్తము అంటూ ఆయన ఖచ్చితంగా పస్కా ద్రాక్షారసము యొక్క అర్థాన్ని లిఖించారు. ఎవరైనా పస్కాను ఆచరించకుండా మనం పాప క్షమాపణను పొందగలమా అని అడిగినట్లయితే సమాధానం ఖచ్చితంగా కాదు.
그렇다면 유월절을 지키지 않고도 죄사함을 받을 수 있습니까? 라고 얘기한다면 당연히 없습니다. 물론 하나님께서 우편 강도처럼 특별한 경우에 특별하게 주시는 역사가 있다라고 한다면 예외가 될 수가 있겠습니다만, 하나님께서 규례로서 정해놓으신 내용은 반드시 유월절을 행하지 아니하고는 그리스도의 몸에 참여할 수가 없고, 또 유월절에 포도주가 아니고는 그리스도의 보혈에 참여할 수 없다는 사실을 우리가 확인해 볼 수가 있겠습니다.
నిజమే, దేవుని చేత అసాధారణమైన రీతిలో పాప క్షమాపణ ఇవ్వబడిన యేసు యొక్క కుడివైపున ఉన్న దొంగ లాంటి ఒక ప్రత్యేకమైన సందర్భం కలదు. ఏమైనా దేవుని చేత నియమించబడిన కట్టడ ప్రకారంగా పస్కా లేకుండా క్రీస్తు యొక్క శరీరములో ఎవ్వరూ పాల్గొనలేరని మరియు పస్కా ద్రాక్షారసము లేకుండా క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తములో ఎవ్వరూ పాల్గొనలేరని మనం నిర్ధారించుకోవచ్చు.
그렇다면 온 인류 인생들은 무엇보다도 죄사함을 얻기 위해서라도 반드시 유월절을 지켜야 된다는 결론에 이를 수 있지 않습니까?
అయితే దీని ద్వారా అన్నిటికి పైగా పాప క్షమాపణను పొందుటకు మానవాళి పస్కాను ఆచరించవలెనని మనం తేల్చి చెప్పలేమా?
사단 마귀는 인류가 죄짓게끔 만들어놨는데 죄사함에 나아갈 수 없도록 다니엘 7장 25절의 말씀을 보면 어떻게 한다고 했습니까?
అపవాది అయిన సాతాను సమస్త మానవాళిని పాపం చేసేలా నడిపించాడు. మానవాళి పాప క్షమాపణను పొందకుండా ఆటంకపరుచుటకు దానియేలు 7వ అధ్యాయం 25వ వచనములో వాడు ఏమి చేయవలెనని ప్రవచించబడెను?
하나님의 세워놓으신 언약의 법마저도 변개시키겠다.
దేవుడు స్థాపించిన నిబంధన యొక్క ధర్మశాస్త్రమును వాడు మార్చునని ప్రవచించబడెను. దేవుడు నియమించిన నిబంధనను వెంబడించకుండా వాడు మానవాళిని నిరోధించుటకు గల కారణమనగా అప్పుడు మాత్రమే వాడు వారిని పాప క్షమాపణ నుండి దూరం చేయగలిగెను.
그러니까 하나님께서 정해놓으신 언약대로 하지 못하도록 만들어야 그 죄사함을 받지 못할 것이고, 죄사함을 못 받을 자녀들은 영원한 지옥불에 갈 수밖에 없기 때문에 사단은 그 길을 가장 원하고 있습니다.
అలా చేయటం వల్ల దేవుని పిల్లలు తమ పాప క్షమాపణను పొందుకోలేరు మరియు చివరకు నరకంలోని నిత్య అగ్నిగుండంలో ప్రవేశిస్తారు. ఇది సాతాను యొక్క గొప్ప కోరిక.
그래서 하나님께서는 아무 조건 없이 누구든지 그리스도의 보혈의 피공로에 참여하는 그런 사람들에게는 죄사함을 허락하시겠다고 새로운 언약으로 죄사함을 받는 새로운 약속이죠.
కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా తన అమూల్యమైన రక్తంలో పాల్గొనే ప్రతి ఒక్కరికీ దేవుడు పాప క్షమాపణను ఇచ్చునని వాగ్దానం చేశారు. ఇది క్రొత్త నిబంధన, మానవాళి పాప క్షమాపణను పొందేందుకు ఇవ్వబడిన నూతన వాగ్దానం. పరిశుద్ధ గ్రంథం యొక్క కొన్ని వర్షన్లో నిబంధన అనే పదము దేవుడు మరియు తన ప్రజలకు మధ్యన ఏర్పడిన ఒప్పందముగా వివరించబడెను.
성경에는 보면 언약을 계약이라고 일반적인 어떤 표현으로 본다면 하나님과 맺어진 계약이라고 이렇게 설명하고 있습니다.
దేవుని నిబంధనను గైకొనువారికి దేవుడు పాప క్షమాపణ ఇచ్చునని మరియు వారు నిత్య జీవం పొందుదురని పరిశుద్ధ గ్రంథము వివరిస్తుంది.
이렇게 된다면 죄사함도 줄 것이고 영생도 자연스럽게 얻게 될 것이라는 것을 이와 같이 말하고 있습니다.
ఏమైనా దానియేలు గ్రంథంలో ప్రవచింపబడినట్లుగా అపవాది దేవుడు నియమించిన కాలములను మరియు నియమాలను మార్చడం ప్రారంభించాడు.
그러나 마귀는 다니엘의 예언과 같이 하나님 때와 법을 변개시키기 시작합니다. 유월절 새 언약의 진리를 없애기 위해서 굉장히 부단한 노력을 하다가 결국 4세기 년대에 가서 니케아 종교개혁으로 말미암아 유월절을 이제 완전히 없애버려요.
వాడు క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును వదిలించడానికి గొప్ప ప్రయత్నాలు చేశారు. చివరకు అతడు 4వ శతాబ్దంలో కౌన్సిల్ ఆఫ్ నేసియా ద్వారా పస్కాను పూర్తిగా రద్దు చేశాడు. పస్కా కొట్టివేయబడిందనే నిజమునకు పాప క్షమాపణ పొందే మార్గము అదృశ్యమైపోయిందని అర్థం.
유월절이 없어졌다는 것은 죄사함의 길이 사라졌다는 얘기가 되겠습니다.
మరి ఒక మాటలలో మానవాళితో దేవుడు చేసిన ఒప్పందం పూర్తిగా చీలిపోయి నశించెను.
하나님과 우리 인류 인생에 맺어놓은 그 계약서가 이제 완전히 찢어져 버리고 분실이 되어버렸다는 의미가 되겠습니다. 인류 인생들이 죄사함의 방법도, 죄사함의 약속도, 죄사함의 길도 찾지 못한 채 그냥 정적 헤매이고 있을 때 하나님께서는 인류 인생을 불쌍히 여기셔서 두 번째 다시 이 땅에 오셨습니다.
పాప క్షమాపణ నిమిత్తము వాగ్దానం లేకుండా మానవాళి సంచరించుచున్నప్పుడు దానిని ఎలా పొందుకోవాలో మరియు దానికి గల మార్గాన్ని ఎలా కనుగొనాలో తెలియక వారిపై జాలిపడి దేవుడు ఈ భూమిపైకి రెండవసారి తిరిగి వచ్చారు. హెబ్రీయులు గ్రంథం 9వ అధ్యాయంలో ఇలా వ్రాయబడెను, తన కొరకు కనిపెట్టుకునియుండువారి రక్షణ నిమిత్తము ఆయన ఈ భూమిపై రెండవసారి ప్రత్యక్షమగును.
히브리 9장의 말씀을 보면 자기를 바라는 자들을 구원에 이르게 하기 위해서 두 번째 이 땅에 오셨다라고 했습니다.
ఆయన రక్షణ యొక్క సత్యమును బోధించునని వ్రాయబడెను.
구원받는 진리에 대해서 가르치신다 했습니다.
ఆయన రెండవసారి వచ్చి మనకు మరొకసారి బోధించును.
오셔서 이제 두 번째 가르치기 시작한다고 했습니다.
దేవుడు తన ప్రియమైన పిల్లలకు రక్షణ యొక్క సత్యమును గ్రహించేలా నడిపించునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది.
당신의 사랑하는 자녀들에게 가르치시고 깨우쳐서 구원받는 이 진리 가운데로 이끄실 것이라고 이렇게 말하고 있죠.
రండి మీకా 4వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
미가서 우리 4장
మీకా 4వ అధ్యాయం వచనములోని ప్రవచనం ఇలా సెలవిస్తుంది.
미가서 4장 1절의 예언의 말씀을 보시면
అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు.
말일에 이르러는 여호와의 전의 산이 산들의 꼭대기에 굳게 서며 작은 산들 위에 뛰어나고 민족들이 그리로 몰려갈 것이며 곧 많은 이방이 가며 이르기를 보라, 우리가 여호와의 산에 올라가서 야곱의 하나님의 전에 이르자 그가 그 도로 우리에게 가르치신다고 했습니다.
కాబట్టి ఆ కాలమున అన్యజనులనేకులు వచ్చి సీయోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలువెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. దేవుడు వచ్చిన వెంటనే ఆయన దుర్మార్గులను శిక్షించి దేవుణ్ణి సరిగ్గా విశ్వసించిన వారిని తనతో తీసుకెళ్లునని పరిశుద్ధ గ్రంథం సాక్ష్యమివ్వడం లేదు.
뭐 악인들을 바로 엄청하시고 하나님 바르게 믿는 사람들을 그냥 데려가시는 것이 아니라 아무도 죄사함의 그 방법과 죄사함의 그 길을 찾지 못하기 때문에 그가 그 도로, 그의 새 언약의 진리의 도를 우리에게 하나씩 하나씩 가르쳐 주시는데, 거기에는 안식일 가르침도 있고 유월절의 가르침도 있고 새 언약의 가르침도 있고 여인들이 예배 드릴 때 머리에 쓰는 수건의 가르침도 있고 세족식의 가르침도 있고 여러 가지 많은 이 내용들을 하나씩 하나씩 우리에게 가르치실 것이라.
బదులుగా తమ పాపములు ఎలా క్షమించబడవలెనో ఎవ్వరికీ తెలియనందున మరియు పాప క్షమాపణ యొక్క మార్గాన్ని ఎవ్వరూ కనుగొనలేనందున ఆయన వారికి ఒక్కొక్కటిగా క్రొత్త నిబంధన యొక్క సత్యమును బోధించవలెను. ఈ సత్యము విశ్రాంతి దినము, పస్కా, క్రొత్త నిబంధన, ఆరాధన సమయంలో స్త్రీలు ధరించే ముసుగు యొక్క కట్టడను మరియు పాదములు కడిగే వేడుక గురించిన బోధనలను కలిగియున్నది. ఆయన మనకు ఒక్కొక్కటిగా అనేక విషయాలను బోధించును.
우리가 그 길로 행하리라 하리니 이런 율법이 시온에서 나올 것이요 여호와의 말씀이 예루살렘에서부터 나올 것이라 했습니다.
కాబట్టి ఆ కాలమున అన్యజనులనేకులు వచ్చి సీయోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలువెళ్ళును. మనము ఆయన త్రోవలలో నడుచుకొందము అని చెప్పుకొందురు. ఆయన మార్గములు అనగా జీవపు మార్గములు.
그래서 이 길은 다른 길이 아니라 공동번역 내용 가운데도 이 문제에 대해서 사는 길을 그에게서 배우고 그 길을 따라가라, 이렇게 표현됩니다.
పరిశుద్ధ గ్రంథం యొక్క మరొక వెర్షన్లో ఈ విషయానికి సంబంధించి ఇలా వ్రాయబడెను: అప్పుడు దేవుడు మనకు తన జీవపు మార్గమును బోధించును మరియు మనం ఆయనను వెంబడించెదము.
사는 길이라고 되어 있습니다. 죄 때문에 우리 인생들이 다 죄의 대가로 죽을 수밖에 없었는데 그 죽음에서 살 수 있는 길로 인도하는 것은 죄를 사해주는 길 외에는 없습니다.
సమస్త మానవాళి తమ పాపముల ఫలితంగా మరణించవలెను. మరణం నుండి రక్షింపబడి జీవించుటకు గల ఏకైక మార్గమనగా మన పాపములు క్షమించబడటం.
그래서 친히 이 땅에 오셔서 그 사는 길, 즉 죄 사함을 받을 수 있는 그 길을 이 인생들에게 전부 일깨워 주시고 가르침 주셔서 영원한 천국으로 인도하시고 이끄시겠다는 것이 하나님 예정하신 뜻 중에 한 부분입니다.
కాబట్టి ఈ భూమిపైకి వచ్చి మానవాళికి పాప క్షమాపణను పొందే మార్గమైన జీవపు మార్గమును బోధించి వారిని నిత్య పరలోకరాజ్యము నడిపించటం దేవుని యొక్క చిత్తము. కాబట్టి సాతాను అత్యవసరంగా చేయవలసిన కార్యమనగా పాప క్షమాపణను ఇచ్చే సత్యమును నాశనం చేయడమే.
그러니까 죄 사함 주는 진리를 없애는 것이 사단으로서는 최고로 해야 될 일입니다.
అందుకనే వాడు పస్కాను నాశనం చేసెను.
그러니까 유월절을 없애고 유월절 얘기만 나오면 아, 그건 모세 율법이다.
మరియు పస్కా అనునది కేవలం మోషే యొక్క ధర్మశాస్త్రములో ఒక భాగం.
아, 그건 유대인들만 지키는 것이다.
ఇది యూదులు మాత్రమే ఆచరించవలసిన విషయము అని చెప్పడం ద్వారా ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నిస్తుంది.
그 말에 현혹되도록 흔들리는 것이죠. 그러나 그리스도께서는 유대인들만을 위해서 이 말씀을 하시고도 온 세상 하늘에서 죄를 짓고 이 땅에 내려온 모든 인류 인생들에게 이와 같은 그 가르침의 말씀이 또 계셨고, 이 잔은 내 피로 새로운 새 언약이라고 하신 이 말씀과 더불어서 많은 사람의 죄 사함을 위한다라고 했습니다.
ఏమైనా యేసుక్రీస్తు ఈ వాక్యములను యూదా ప్రజలకు మాత్రమే ఇవ్వలేదు. బదులుగా పరలోకములో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన సమస్త మానవాళికి ఆయన ఈ వాక్యములను మరియు ఈ బోధనను అనుగ్రహించారు. ఆయన, ఈ గిన్నె నా రక్తము వలనైన క్రొత్త నిబంధన మరియు ఇది పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్నది అని చెప్పారు. అయితే క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తము యొక్క అర్థాన్ని దేవుడు ఎక్కడ ఉంచారు?
그렇다면 그리스도의 그 보배로운 피에 대한 의미를 어디에 다 넣어놓으셨냐 하면 유월절이라는 새 언약 예식 속에 그 내용을 전부 다 담아놓았기 때문에 새 언약 유월절이 없는 곳에는 결단코 죄 사함의 약속도 없다는 사실을 확인할 수 있겠습니다.
ఆయన పస్కా అనబడే అనే క్రొత్త నిబంధన యొక్క వేడుకలో దానిని ఉంచారు. కాబట్టి క్రొత్త నిబంధన యొక్క పస్కా పండుగ లేకుండా పాప క్షమాపణ యొక్క వాగ్దానం ఉండదని మనం నిర్ధారించుకోవచ్చు. ఈ భూమిపై ఎవరైనా నీతివంతమైన, పరిశుద్ధమైన, దేవత్వపు జీవితాన్ని జీవించినప్పటికీ, ఎవరైనా ఈ భూమిపై ఇలా జీవించవలసియున్నప్పటికీ పరలోకమందు అతడు లేక ఆమె చేసిన పాపం తొలగించబడనేరదు, ఎందుకనగా ఆ పాపం ముందే జరిగిపోయెను.
아무리 사람이 의롭게 살았고 거룩하게 살았고 경건하게 살았다 할지라도 이 땅에서의 어떤 삶은 그렇게 살았지 몰라도 하늘에서 이미 죄를 짓고 이 땅에 내려왔기 때문에 그 죄는 없어질 수가 없는 것입니다. 하늘에서 죄와 이 지상의 모든 지었던 죄까지 우리가 온전히 도말받기 위해서는 그리스도께서 정해놓으신 이 새 언약 진리 안에 있어야 되겠고, 새 언약 진리 안에 있는 이 사람들에게 하나님께서는 죄 사함을 허락하신다라고 분명히 약속하지 않습니까?
పరలోకమందు మరియు భూమిపై చేసిన మన పాపాలన్నీ పూర్తిగా తొలగించబడుటకు క్రీస్తు నియమించిన క్రొత్త నిబంధన యొక్క సత్యములో మనం ఉండవలెను. క్రొత్త నిబంధన యొక్క సత్యములో నిలిచియున్నవారికి ఆయన పాప క్షమాపణను ఇచ్చునని దేవుడు ఖచ్చితమైన వాగ్దానమును ఇవ్వలేదా?
다시는 그 죄를 기억지 않는 그 약속 바로 새로운 언약이고 새로운 계명이 되는 것입니다.
నేను వారి పాపములను ఇకను ఎన్నడనూ జ్ఞాపకముంచుకొనను. ఇది క్రొత్త నిబంధన మరియు క్రొత్త ఆజ్ఞ.
하나님께서 하신 약속이고 하나님께서 당신의 입으로 선포해 놓으신 이와 같은 계명이 우리 인류 인생과 맺어놓으신 언약이자 계약이라고 볼 수가 있는 것입니다.
ఇది దేవుని చేత చేయబడిన వాగ్దానం, దేవుడు తన నోటితో ప్రకటించిన ఒక ఆజ్ఞ, ఒక నిబంధన మరియు దేవుడు మానవాళికి మరియు తనకు మధ్యన చేసుకున్న ఒక ఒప్పందం. కాబట్టి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఎందుకు దేవుడు అని మనలను అడిగినప్పుడు మనం ఎందుకంటే ఆయన మానవాళికి పాప క్షమాపణ ఇచ్చును అని చెప్పవచ్చు.
그래서 안상홍님께서 왜 하나님이신가? 우리 인류 인생들에게 죄사함을 주신 분이시기 때문에. 죄사함을 안상홍님이 주셨는지 어떻게 압니까?
వారు క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు పాప క్షమాపణను ఇచ్చునని మీకెలా తెలుసు అని అడగవచ్చు.
우리에게 유월절 새 진리를 가지고 오셨기 때문에, 회복해 주신 분이시기 때문에 바로 하나님이시다.
మనము ఆయన దేవుడు, ఎందుకనగా ఆయన మన కొరకు క్రొత్త నిబంధన పస్కా సత్యమును పునరుద్ధరించారు అని చెప్పగలము.
유월절 이 진리가 나오지 않고는 전 세계 누구라도 죄사함을 논할 수 없고 죄사함을 의논할 수 없는 것 아니겠습니까?
పస్కా పండుగ లేకుండా పాప క్షమాపణ గురించి మాట్లాడగలిగేవారు లేదా దానిపై చర్చలు చేయనివారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు కదా. పాప క్షమాపణ ఇవ్వగలిగేది దేవుడు మాత్రమే కాబట్టి దేవుని యొక్క ప్రత్యక్షత లేకుండా పాప క్షమాపణ యొక్క సత్యము ఎన్నటికీ బయలుపరచబడదు.
오직 죄사함은 하나님만이 주실 수 있는 것인데 하나님 아니고는 죄사함을 얻게 하는 이 진리는 결단코 나타날 수도 없고 등장할 수도 없다는 것입니다. 그럼 죄사함의 진리가 등장하고 나타났다는 것은 이 땅에 누가 오셨다는 증거입니까?
కాబట్టి పాప క్షమాపణ యొక్క సత్యము ప్రత్యక్షమైనట్లయితే దాని యొక్క అర్థం ఏమిటి? ఈ భూమిపైకి ఎవరు వచ్చారని అర్థం?
하나님께서 오셨다는 증거 아니겠습니까?
దేవుడు ముందే వచ్చియున్నారనడానికి ఇది స్పష్టమైన సాక్ష్యము కాదా?
그것이 진리로 볼 때는 어떤 진리로 나타났습니까?
ఇది ఏ సత్యము ద్వారా బయలుపరచబడెను?
새 언약의 유월절 진리로 나타나고 등장하지 않았습니까?
ఇది క్రొత్త నిబంధన యొక్క పస్కా ద్వారా బయలుపరచబడలేదా?
이런 모든 내용을 따라서 성경과 선지자들의 증거를 가지고 하나님의 신분증인 이 성경 속에서 바로 이런 진리를 가지고 등장하시는 이분은 우리에게 죄사함을 주시는 권세를 가지신 하나님이니까 믿어야
ఇది పరిశుద్ధ గ్రంథంలోని ప్రవక్తల యొక్క సాక్ష్యాలతో పాటుగా ఆయన ప్రత్యక్షమయ్యే దేవుని యొక్క గుర్తింపు కార్డు. పరిశుద్ధ గ్రంథము ఈ సత్యముతో ప్రత్యక్షమగువారు మీ పాపములను క్షమించుటకు అధికారం కలిగియున్న దేవుడు. కాబట్టి మీరు ఆయనను విశ్వసించవలెను అని సెలవిస్తున్నది. ఆయన నేరుగా నేను దేవుడు అని చెప్పనప్పటికిని ఆయన కలిగియున్న గురుతును మనం చూసినప్పుడు మనం ఆయనను దేవుడని గుర్తించవచ్చు.
스스로 내가 하나님입니다라고 말하지 않더라도 그분이 가지고 있는 증표를 보면 우리가 알 수 있는 것입니다.
నేను తరచుగా మాపే అని పిలువబడే గుర్రాల గుర్తింపు ఫలకం గురించి మాట్లాడుతుంటాను.
많이 설명하는 것이 가맹의사의 마패 얘기를 많이 하는 마패를 가지고 그의 신분이 누구라는 것을 증명하는 것입니다.
ఇది జోసియాన్ రాజవంశంలో రహస్య రాజరిక పరిశోధకుని వద్ద ఉంటుంది. ఎవరైనా ఈ మాపేను కలిగియున్నట్లయితే అతను ఎవరు అని గుర్తిస్తుంది?
가맹의사라는 것을 증명하는 것 아니겠습니까?
అతడు ఒక రహస్య రాజరిక పరిశోధకుడని అది నిరూపించటం లేదా?
마찬가지로 우리 인류 인생들에게 죄사함의 그런 증표를 가지고 등장하셨다면 그분은 말하지 않아도 누구십니까?
అదేవిధంగా ఎవరైనా మానవాళికి పాప క్షమాపణ యొక్క గురుతుతో ప్రత్యక్షమైనట్లయితే ఆయన ఎవరో చెప్పకపోయినను ఆయన ఎవరు? లూకా సువార్త 5వ అధ్యాయంలో మానవాళి యొక్క పాపాలు క్షమించుటకు దేవుడు మాత్రమే అధికారం కలిగియున్నారు అని మనం చూశాము.
오직 하나님만이 인류 인생에게 죄사함을 주는 권세를 가졌다고 누가복음 5장에서 좀 전에 봤습니다.
ఆయన పాప క్షమాపణను అనుగ్రహించగల ఏకైక వ్యక్తి ఆయన మాత్రమే దేవుడని మనం ఖచ్చితంగా నిర్ధారించుకోలేమా?
오직 죄사함을 주실 수 있는 하나님이시라는 사실을 확인할 수 있지 않습니까?
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు పరిశుద్ధ గ్రంథము ప్రకారంగా ఈ సాక్ష్యము మరియు గురుతుతోనే ఈ భూమిపైకి వచ్చారు.
이런 성경의 증거와 증표를 가지고 이 땅에 오신 그리스도 안상홍, 우리 모든 시온의 자녀들 안상홍 아버지께서 세우시고 하늘어머니께서 세우신 이 시온에 거한다는 것을 항상 자부심과 또 자랑으로 여기고 사마리아 땅끝까지 죄사함 받기를 원한다면, 영생 얻기를 원한다면 그리스도 안상홍에게로 나아오십시오.
పరలోకపు తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు మరియు పరలోకపు తల్లి చేత స్థాపించబడిన సీయోనులో మనం నివసిస్తున్నామనే వాస్తవం పట్ల మనం గర్వంగా భావించవలెను. రండి సమరయ మరియు భూదిగంతముల వరకు వెళ్ళి మీరు పాప క్షమాపణను మరియు నిత్య జీవమును పొందగోరినట్లయితే క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు వద్దకు రండి మరియు మన పరలోకపు తల్లి నూతన యెరూషలేము వద్దకు రండి అని చెప్పుదాం.
새 예루살렘 하늘어머니께로 나아오십시오.
ఈ శుభవార్తను ప్రకటించుమని మిమ్మల్ని మరొకసారి అడుగుచూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
이렇게 전할 수 있는 여러분이 되시기를 거듭 부탁드리면서 말씀 이것으로 마치도록 하겠습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.